రామరాజ్యం టీవీకి స్వాగతం. శ్రీరాముడివి ఎప్పుడూ ఉన్నత భావాలే. ఆయన ఎప్పుడూ నిరుత్సాహం పొందేవాడు కాదు. ఆయనది సాకారాత్మకమైన ఆలోచన ధోరణి. ఈ ధోరణిని లక్ష్మణుడు కూడా ప్రదర్శించడం కనిపిస్తుంది. అన్నా, దిగులు పడవద్దు, వర్షాకాలం గడిచిపోగానే రావణుడి మీద యుద్ధం ఆరంభించుదాం అని అన్నగారిని ఓదార్చే సందర్భంలో అదే ధోరణి హనుమంతుడు కూడా ప్రదర్శిస్తాడు. లంకలో సీత జాడ తెలియక మొదట్లో నిరుత్సాహం కలిగినప్పుడు వెంటనే మళ్లీ ఉత్సాహం తెచ్చుకొని అన్వేషణ కొనసాగించి చివరికి విజయం సాధిస్తాడు కదా. రెండు సందర్భాల్లో మాత్రం శ్రీరాముడు ఈ సాకారాత్మక ధోరణిని విడిచిపెట్టినట్టు రామాయణ ఇతిహాసంలో కనిపిస్తుంది. మొదటిది, శ్రీరాముడు దశరథుడిని కలిసేందుకు కైకేయి భవనానికి వెళ్ళినప్పుడు అక్కడ కృంగిపోయి చింతాక్రాంతుడై ఉన్న తండ్రిని చూస్తాడు. నీళ్లు నిండిన కళ్లతో రాముడిని చూసిన దశరథుడు రామా అని నోరారా పిలువను కూడా అని లేకపోతాడు. తండ్రిని దుఃఖస్థితిలో చూసిన శ్రీరాముడు దుఃఖంతో విచలితుడైపోతాడు. ఆయన ముఖం విషాద ఛాయతో వాడిపోతుంది. తండ్రి దుఃఖానికి కారణమేమిటని కైకేయిని ప్రశ్నిస్తాడు. కైకేయి దశరథుడు తనకిచ్చిన వరాల గురించి వివరించి రాముడు పద్నాలుగేళ్లు వనవాసానికి వెళ్లాలని, భరతుడికి యౌవరాజ్య పట్టాభిషేకం జరగబోతుందని చెబుతోంది. శ్రీరాముడు తండ్రి ఆజ్ఞ పాటించేందుకు వెంటనే అంగీకరిస్తాడు. రాజ్యాధికారం కంటే తనకు రాజ్య బహిష్కారమే శ్రేయోదాయకమని అంటాడు. ఈ ఆకస్మికమైన మార్పు ఆయన అసాధారణమైన ముఖకాంతిని, తేజస్సును ఇసుమంత కూడా మార్చలేదు. తక్షణమే ఆయన రాజోచితమైన శ్వేత ఛత్రాన్ని, వింజమరాలను విసర్జించాడు. తనతో వచ్చిన రథాన్ని, స్వజనాన్ని, పౌరులను పంపేశాడు. ఈ దుర్వార్తను తల్లికి అందించేందుకు కౌసల్య భవనానికి వెళ్ళాడు. ఆయన చుట్టూ ఉన్న వాళ్లకు ఆయన ముఖ కవళికలలో ఏ మార్పు కనిపించలేదు. శరత్కాల పూర్ణచంద్రుడి తేజం లాంటి తన సహజ తేజంతో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడని మహర్షి వాల్మీకి వర్ణిస్తాడు. రెండో సందర్భం, యుద్ధం తర్వాత విభీషణుడు శ్రీరాముడి ఆజ్ఞానుసారం సీతాదేవిని ఆయన దగ్గరకు తోడుకొని తెచ్చే ఘట్టం. ఆమెను చూడగానే రాముడికి ఆనందము, దుఃఖము, క్రోధము మూడు కలుగుతాయి. ఆమె పది నెలలు రాముడితో చెరలో ఉన్నందువల్ల కలిగే అపకీర్తి గురించి ఆలోచిస్తాడు. అయితే ఆమె అగ్ని పరీక్ష నుంచి మచ్చలేకుండా బయటకు వస్తుంది. అగ్నిదేవుడే స్వయంగా వచ్చి ఏ దోషము ఎరుకని సీతను తక్షణం స్వీకరించమని ఆదేశిస్తాడు. రాముడు సంతోషంగా అంగీకరిస్తాడు. అప్పుడే ఆయన సీతా రావణాంతపురంలో దీర్ఘకాలం ఉండటం వల్ల అగ్ని పరీక్ష జరపాల్సి వచ్చింది.
ఈ మైథిలి పరమ పవిత్రురాలని తనకు తెలుసు. సూర్యుడికి తన కాంతితో ఉన్న సంబంధంలాగా ఈ జనకాత్మజతో తన సంబంధం అనన్యమైంది. ఆమె నా నుండి ఎప్పుడూ వేరు కాలేదు అని శ్రీరాముడు అంటారు. శ్రీరాముడు అన్ని రకాల పరిస్థితుల్లోనూ ఎప్పుడూ సంతృప్తుడిగానే ఉండేవాడు. ఇది ఆయన దగ్గర గల గొప్ప సద్గుణాలలో ఒకటి. మనిషి తన చర్యలను తరచుగా సింహావలోకనం చేసుకుని వాటి తప్పులు పునఃపరిశీలన చేసుకుంటూ ఉండటం అవసరం. నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళుతున్నాను, నేను చేసే చేష్టలన్నీ ఉత్తమ పురుషులు చూపిన ఆదర్శాలకు అనుగుణంగా ఉన్నాయా లేదా, ఇలాంటి ప్రశ్నలు తనకు తానే వేసుకుంటూ ఉండటం ఒక సద్గుణం. ప్రతి మనిషి తన అహంకార పూరితమైన చర్యలను పునఃసమీక్ష చేసుకుంటూ ఉండాలని శ్రీరాముడి సందేశం. ఈ ఆత్మవిమర్శ ఎవరికి తోచిన పద్ధతిలో వారు చేసుకుంటూ ఉంటారు. జీవిత ధ్యేయాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు.